ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రౌడీ షీటర్ల పరిస్థితి ఓ సినిమాలో చెప్పిన సందర్భంగా ఉంది. ఓ సినిమాలో హీరో విలన్ కు సంబంధించిన రౌడీలు కేడీలను అస్సాంకు పంపించినట్లు నెల్లూరు జిల్లాలో రౌడీ షీటర్ల పరిస్థితి తయారైంది. గత నెల రోజుల క్రితం కూడా అడ్డు ఆపు లేకుండా కాలర్ ఎగరేసుకుని తిరిగిన రౌడీల అడ్రస్ గల్లంతైంది. మూడో సింహం కన్ను తెరిచింది. అస్సాం ఏంటి, మూడో సింహం కళ్ళు తెరవటం ఏంటి అంటారా? అయితే మనం ఓసారి నెల్లూరు వెళ్లాల్సిందే. రవితేజ హీరోగా నటించిన సినిమాలో రాజకీయాలతో సంబంధం ఉండి కొందరు రౌడీయిజం చలాయిస్తున్న నేపథ్యంలో ఒక్కొక్క రౌడీకి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఇచ్చి ఆ రౌడీని కనిపించకుండా చేయటం మనం చూసాం. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో రౌడీల పరిస్థితి అలాగే ఉంది. నిన్న మొన్నటి వరకు తమకు ఎదురే లేదని కాలరెగరేస్తూ వీధుల్లో సంచరిస్తూ సామాన్య జనంపై విచక్షణారహితంగా దాడులకు పాల్పడుతున్న రౌడీలు ఎక్కడా రోడ్ల మీద కనిపించడం లేదు. ఈ రౌడీల ఫోన్లు కూడా అందుబాటులో లేవు. కొందరు రౌడీలు Nellore central jail, Ongole jail, Vizag జైళ్లలో కాలం గడుపుతున్నారు. పోలీస్ కేసుల్లో ఇదంతా జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్నారు. రిమాండ్లో ఉన్న వారికి గౌరవ కోర్టులో బెయిల్ మంజూరు చేసినా బెయిల్ మాకొద్దు బాబోయ్ అంటున్నారట. తాము చేసిన రౌడీయిజాలపై పోలీసులు ప్రజలను జాగ్రత్త పరిచారు. తాము రక్షణ కల్పిస్తామన్న భరోసా కల్పించారు. నెల్లూరు జిల్లా శాంతికి మారు పేరుగా ఉంది. గత రెండేళ్లుగా జిల్లా గతి తప్పింది. ప్రతి ఒక్కరూ శాంతి భద్రతలపై ప్రశ్నించే పరిస్థితికి వచ్చింది. పోలీసులు విమర్శల పాలయ్యారు. ఇదంతా కేవలం రాజకీయ నాయకులు రౌడీలను వాడుకోవటం, వారికి అవసరమైన పనులు చేయటం వల్లే ఏర్పడిందని పోలీసులు గ్రహించారు. అధికార పార్టీ నేతల అండదండలతోనే జరుగుతున్నాయని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. ఇంకేముంది, పోలీసులు మూడో కన్ను తెరిచారు. రౌడీ షీటర్లపై ఉక్కుపాదం మోపారు. కొందరు రౌడీలు జిల్లా విడిచి ఊపిరింటి ఉప్పుగల్లు అమ్ముకుని బతుకుతాం, పోలీసుల టార్చర్ భరించలేమంటూ పరారై వెళ్ళిపోయారు. దీనికి తోడు జిల్లాలో జరుగుతున్న దౌర్జన్యాలపై ప్రజల్లో అవేర్నెస్ కల్పించే కార్యక్రమానికి పోలీసులు శ్రీకారం చుట్టారు. నిరంతరం కాటన్ సెర్చ్ ఆపరేషన్లు చేపట్టారు. దొరికిన వారిని దొరికినట్టు, అనుమానం వచ్చిన వారిపై కేసు నమోదు చేశారు. కొందరు రౌడీ షీటర్లను అదుపులోకి తీసుకుని బెండు తీశారు. ఎక్కడైనా గొడవలు అల్లర్లుంటే పీడీ యాక్ట్ నమోదు చేస్తామంటున్నారు. దీంతో రౌడీ షీటర్లకు బయట ప్రపంచం కంటే జైలే మేలనిపిస్తుంది. బెయిల్ మంజూరు చేసినా దీనికి సంబంధించిన జామీన్దారులతో పూచీకత్తు ఇచ్చి బయటకు రావటం లేదు. రౌడీ షీటర్ అడ్వకేట్లు బెయిల్ వచ్చిందని చెప్పినా ఇప్పుడే బయటకొద్దులే అన్న స్థితిలో రౌడీ షీటర్లను రక్షించేవారున్నట్టు తెలుస్తోంది. కొందరు రాజకీయ నాయకులు రౌడీ షీటర్లను రక్షించేందుకు షూరిటీలు బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు ఆపేశారు. రౌడీ షీటర్ల ఆర్థిక మూలాలపై కూడా పోలీసులు ఒక కన్నేశారని తెలుసుకున్న చోటా నేతలు రౌడీ షీటర్లతో కాస్తంత దూరంగా ఉంటున్నారు. ఒక్కొక్కరిగా రౌడీ షీటర్లు జైలుకు వెళ్లడంతో జైల్లో ఉన్న పాత నేరస్తులకు నెల్లూరు జిల్లా పోలీసుల పరిస్థితిని వివరిస్తుంటే తమకు బెయిల్ వద్దు మహాప్రభు అంటూ రౌడీ షీటర్లు అనుచరులకు చెప్తున్నారు. తమ కోసం ఎవరూ రావద్దు, వచ్చి ఇబ్బందులు పడొద్దంటూ అభ్యర్థన చేస్తున్నారు. వారం రోజులుగా నెల్లూరులో అలజడి తగ్గింది. వినాయక చవితి ఉత్సవాల్లో కూడా రౌడీ షీటర్లు ఎక్కడా కనిపించలేదు. నెల్లూరు నగరం మొత్తం చిన్న గొడవ కూడా జరగలేదు. ప్రస్తుతం నెల్లూరులో రౌడీ షీటర్లను రక్షించే రాజకీయ నాయకులు లేరు. పోలీసులు ఉపేక్షించడం లేదు. రాత్రిపూట గంజాయి బ్యాచ్ రోడ్లపై తిరగటంపై కూడా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాలతో ఎక్కడ పడితే అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. దొరికిన వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. రాత్రిపూట మద్యం సేవించి గొడవలు చేసేవారికి బెండు తీస్తున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరులో మూడో సింహం నిద్ర లేచింది అంటూ పోలీసులకు ప్రశంసల వర్షం కురుస్తోంది. దీంతో నెల్లూరు జనం ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఎలాంటి అలజడులు లేవు. దీనివల్ల పోలీసులకు ప్రభుత్వానికి మంచి పేరుస్తోంది. రాజకీయ నాయకులు తప్పటడుగు వేయకుండా పోలీసులకు సపోర్ట్ చేస్తే ఏ ఇబ్బంది ఉండదని ప్రజలు భావిస్తున్నారు. ప్రస్తుతం రౌడీ షీటర్లు ఎక్కడున్నారంటే అస్సాం అంటున్నారు. కొత్తగా రౌడీజాల్లోకి వచ్చేవారు సైతం ఈ పరిస్థితి గమనించి మిన్నుకుండిపోతున్నారు. రౌడీ షీటర్లు రౌడీలు తోక జాడిస్తే చర్యలు తప్పవని హెచ్చరికలు పోలీసు యంత్రాంగం చెప్పడంతో మిన్నుకుండిపోతున్నారు. నెల్లూరు నగరంలో రౌడీ షీటర్లపై పోలీసులు తమదైన శైలిలో ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికీ రౌడీయిజం చలాయిస్తున్న వారు డెబ్బై మంది వరకు జైలు పాలయ్యారు. ఇంతమంది రౌడీలపై వివిధ కేసులు పెట్టినా ఎక్కడా రౌడీలపై కేసులు పెట్టామని జైలుకు పంపుతున్నామని పోలీసులు ప్రకటించలేదు. పోలీసులు చాప కింద నీరులా రౌడీ షీటర్లపై యుద్ధం చేస్తున్నారు. ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. రాత్రిపూట పోలీసులు రౌడీ షీటర్లపై వేట కొనసాగిస్తున్నారు. ఎక్కడ కనిపించినా ఆ ప్రాంతాల్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నా వెంటనే కేసులు నమోదు చేసి జైలుకు పంపుతున్నారు. ఎంతమంది రౌడీ షీటర్లను పోలీసులు అదుపులోకి తీసుకుని జైలుకు పంపినా ఎక్కడా మీడియా కూడా చెప్పకుండా వారి పని వారు చేస్తున్నారు. ప్రజారక్షణే తమ ధ్యేయంగా పోలీసులు భావిస్తున్నారు. చేస్తున్న పనిని చెప్పుకోవాల్సిన అవసరం లేదనే భావనలో పోలీసు యంత్రాంగం ఉంది.